హనుమకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలోని పెట్రోల్ పంప్ వద్ద డివైడర్ని ఢీకొట్టిన కారు తప్పిన ప్రమాదం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఇలా జరిగిందని ప్రయాణికుల ఆగ్రహం.
ఈరోజు వేలేరు మండల కేంద్రంలో ఒక రోడ్డు వేసిండ్లు. ఈ రోడ్డు పరిస్థితి మీకు చెప్పాలి ఏంటంటే ఎగ్జాక్ట్ అందరూ ఒకసారి ఒకసారి ప్లీజ్ మూవ్. ఇది మెయిన్ రోడ్ అండి. అటు ఒకసారి చూపెట్టండి మీరు. అటు నుంచి మీకు వస్తే ఒక బ్రిడ్జ్ ఉంటుంది, అట్లకెళ్ళి ఒక కాజ్వే, అంటే జనరల్ మనం వస్తూ ఉంటాం. వస్తూ ఉంటే ఒక మార్కింగ్ లేదు, ఒక లైట్ లేదు, అట్లీస్ట్ ఒక ఇండికేషన్, అంటే వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఒక ఇండికేషన్ రావాలి. అట్లీస్ట్ ఒక డేంజర్ మార్క్ కానీ ఒక హైమాస్ లైట్ కానీ ఏది ఇక్కడ లేదు. ఇప్పుడు ఈ రోజు ఈవినింగ్ ఒక ఫ్యామిలీ యాక్సిడెంట్ గురైంది. మీరు ఆ కార్ చూడచ్చు, అక్కడ వాళ్ళ car, even you can see that car. ఒక ఫ్యామిలీ ఉంది, you can see how it damage. చూడండి మీరు చూడండి, ఇది కంప్లీట్లీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఇది పూర్తి నిర్లక్ష్యం. ఇది మీరు ఉట్టిగా రోడ్లు వేసిపోతే కాదు, రోడ్లు ఉట్టిగేసి పోవద్దు, కంప్లీట్ వర్క్ చేయాలి, లైట్లు పెట్టండి, కనీసం లైట్లు పెట్టాలి, కాషన్స్ పెట్టాలి, ఒక మినిమం డేంజర్ లైట్ కావచ్చు, రెడ్ జోన్ కావచ్చు, ఎవరు క్రియేట్ చేయాలి, ఒక బ్రేకర్ అన్న పెట్టాలి. ఏది పెట్టకుండా ఉట్టికి వదిలేసి డివైడర్ రోడ్డు మధ్యలో పెడితే ఎవరు ప్రాణాలు ఇస్తారు మీరు? ఇవాళ అందరు కాంట్రాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, గుర్తు పెట్టుకోవాలి మీరు. ఇది చాలా తప్పు మీరు చేసేది, మీరు చేసిన తప్పు, మీరు చేయబట్టి చాలా మంది ప్రాణాలు పోతాయి. ఇవాళ ఏం చేస్తా అంటే ఏం చేస్తున్నారు, నా చేయనందుకు ఇట్లున్నది. మరి ఇవాళ ఎవరేం చేస్తున్నారు, ఎవరు పట్టించుకుంటలేరు. ఇది ఎప్పుడైంది రోడ్డు, ఏం జరుగుతుంది, ఇంత రోడ్డు పడి గ చూడండి ఒకసారి, గా సైడ్ చూడండి, గట్ పెట్టండి వీడియో మీరు. ఇదా ఇది రోడ్డా, ఇది రోడ్డా, ఇదా వీళ్ళు చేసిన పని. ఒక వేలేరు మండల కేంద్రం అంటారు దీన్ని, ఇది ఒక మండలు, ఇదా వీళ్ళు చేసిన రోడ్డు పని. మినిమం ప్రికాషన్స్ లేవు ఇలా, ఒక ప్రికాషన్ లేదన్నా. మీరు చెప్పండి అన్న, తప్ప అన్న? మీరు రోజు పొద్దున ఇక్కడ ఉంటారా మీరు? ఇదన్నా ప్రికాషన్ వీళ్ళు చేసే పని? ఎంతమంది పోతారన్నా? అరే ఒక కనిపిస్తలేదు, ఒక రేడియం అన్న వేయాలి, ఏం లేదు. ఇదా వీళ్ళు చేసే ప్రికాషన్ వీళ్ళది. జనాలు జిల్లా అధికారులు పక్కన పెట్టండి, ఇచ్చిన కాంట్రాక్టర్ బాధ్యత అధికారులు ఇస్తారు, కాంట్రాక్టర్ బాధ్యత చెయ్యాలి పని, బిల్లు ఇస్తున్నారు పని చెయ్యాలి, అంతవరకు చేసి పోవాలి. అది చేయనప్పుడు వాళ్ళు వీళ్ళకి బిల్లు ఇవ్వద్దు. ఎట్లా చేసింది ఈ పని, ఎవరు చేసింది ఈ పని, చేసినప్పుడు ఆ పని పూర్తి చేసి పోవాలి వాళ్ళు. మినిమం మినిమం కాషన్ ఉండాలన్నా. మీరు చూడండి ఆ రోజు చూడండి ఎట్లున్నది, అక్కడ దాకా వచ్చినప్పుడు కనిపిస్తుంది. ఇది ఒక లైట్ కూడా లేదు, పుట్టి చిన్న లైట్, ఆ లైట్ చూడండి ఒకసారి ఎట్లుందా కనిపిస్తుంది దాంతోనేమన్నా. అరే ఆ చిన్న పిల్లకి ఏమైతే ఏమొస్తుంది, తిరిగి వస్తుంది ప్రాణం ఏమన్నా. ఇప్పటికీ మా విన్నపం ఏమంటే వేలేరు మండల తరపున జిల్లా ఆఫీసర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇంకా సంబంధించిన అధికారులు కావచ్చు, ఎవరైనా కానీ దీని గురించి పట్టించుకొని ప్రత్యేక దృష్టి పెట్టి ఈ సమస్యలు మాకు రాకుండా, మా మండలికే కావచ్చు, ఎవరికి ఈ సమస్యలు రాకుండా చర్యలు తీసుకొని ఈ సమస్యను పరిష్కరించి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా, యాక్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకొని దీన్ని మనకు ఏ సమస్య లేకుండా చేయాలని కోరుకుంటున్నాం.